శ్రీ ఆరుద్ర గారు రచించినటువంటి మంచి కుటుంబం అను చిత్రంలోని గీతాన్ని భోగాల రామకృష్ణారెడ్డి షార్ట్ గీతం పాడుతున్నాడు. నీ కాటుక కన్నులలో చీకటి గుసగుసలు, ఆహా నీ కమ్మని నవ్వులలో వెన్నెల మిసమిసలు, ఆహా నీ కాటుక కన్నులలో చీకటి గుసగుసలు, నీ కమ్మని నవ్వులలో వెన్నెల మిసమిసలు, నీ ఎదలో పూల పొదలే పూచి మధువులు చిందాయి, నీ ఎదలో పూల పొదలే పూచి మధువులు చిందాయి, నా మమతలు పెంచాయి. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. నీలో ఏముందో ఏమో మనసు నిన్నే వలచింది, సొగసులన్నీ ఇమ్మంది. నీ కాటుక కన్నులలో చీకటి గుసగుసలు, ఆహా నీ కమ్మని నవ్వులలో వెన్నెల మిసమిసలు, ఆహా.